Hello everyone, this is Rambabu Amre. Welcome to success journey TV channel. psychology లో అభ్యసనానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ అనేవి ఏ విధంగా ఉంటాయనేది ఇక్కడ చూద్దాం. ఛానల్ కొత్తగా చూసేటటువంటి మిత్రులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రానికి పునాది వేసింది ఎవరు? వాట్సను, ఎబ్బింగ్హాస్, స్కిన్నర్, పావ్లో. సో దీనికి సరైన సమాధానం గుర్తించండి. ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రానికి పునాది వేసింది ఎవరు? దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి ఎబ్బింగ్హాస్. ఎబ్బింగ్హాస్ రాసినటువంటి ఆన్ మెమరీ అనేటటువంటి గ్రంథము ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రంలో ఒక మైలురాయి లాంటిది. సో కాబట్టి ఇది మనోవిజ్ఞాన శాస్త్రానికి పునాది లాంటిదిగా చెప్పవచ్చు. Next question number 2, Ebbinghaus రచించిన ప్రముఖ గ్రంథం ఏది? Principles of psychology, on memory, behaviour of organism, psychology from the standpoint of a behaviourist. దీనికి సరైన సమాధానము option B on memory. Ebbinghaus రాసినటువంటి గ్రంథము ఆన్ మెమరీ. క్వశ్చన్ నెంబర్ 3, స్మృతి నిర్మాణంలో ఎబ్బింగ్హాస్ ప్రకారం ఎన్ని దశలు ఉంటాయి? 2, 3, 4, 5. Your time starts now. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి 3. స్మృతి నిర్మాణంలో ఎబ్బింగ్హాస్ ప్రకారం 3 దశలు ఉంటాయి. క్వశ్చన్ నెంబర్ 4, జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన అనుభూతులు లేదా అనుభవాలను ఏమంటారు? ఆప్షన్ ఏ ఎన్గ్రామ్లు, ఆప్షన్ బి న్యూరోగ్రామ్స్, ఆప్షన్ సి సంవేదనలు, ఆప్షన్ డి స్మృతి గుర్తులు. Your time starts now. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి సంవేదనలు. జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన అనుభూతులు, అనుభవాల్ని సంవేదన లేదా సెన్సేషన్స్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 5, నాడీ వ్యవస్థలో వచ్చే మార్పుల్ని ఏమంటారు? సంవేదనలు, ఎన్గ్రాములు లేదా న్యూరోగ్రాములు లేదా స్మృతి గుర్తులు, ప్రవర్తన మార్పు, ఆప్షన్ డి జ్ఞప్తికి తెచ్చుకోవడం.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి ఎన్గ్రాములు లేదా న్యూరోగ్రాములు లేదా స్మృతి గుర్తులు. నాడీ వ్యవస్థలో వచ్చేటటువంటి మార్పులు ఏమంటారు అంటే ఎన్గ్రాములు, న్యూరోగ్రాములు లేదా స్మృతి గుర్తులు అంటారు. క్వశ్చన్ నెంబర్ 6, స్మృతి యొక్క ముఖ్య విధులు అంశాలు ఎన్ని? Option A 2, option B 3, option C 4, option D 5. స్మృతి యొక్క ముఖ్య విధులు కానీ ముఖ్య అంశాలు కానీ ఎన్ని? దీనికి సరైన సమాధానము option B 3, encoding, retention, retrieval. Encoding, retention, retrieval అంటారు. ఈ మూడు స్మృతి యొక్క మూడు ముఖ్యమైన విధులు. క్వశ్చన్ నెంబర్ 7, జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించిన సమాచారాన్ని మెదడు సూక్ష్మ సంకేతాలుగా మార్చుకొని అంటే ఎన్గ్రామ్స్గా మార్చుకొని నిల్వ చేయడాన్ని ఏమని అంటారు? ఆప్షన్ ఏ రిటెన్షన్ ధారణ, ఆప్షన్ బి రిట్రైవల్ జ్ఞప్తికి తెచ్చుకోవడం, option C encoding, option D ధారణ. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి ఎన్కోడింగ్. జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించిన సమాచారాన్ని మెదడు సూక్ష్మమైన సంకేతాలుగా మార్చుకుని నిల్వ చేయడాన్ని ఏమని అంటారు? దీనికి సరైన సమాధానం option C encoding. Next set number 2 అండి. సెట్ నెంబర్ 2లో ఫస్ట్ క్వశ్చన్, అభ్యసించిన విషయాలు కొంతకాలం మెదడులో కొంతకాలం పాటు నిల్వ చేసుకోగలిగే శక్తిని ఏమంటారు? అభ్యసించిన విషయాల్ని మెదడులో కొంతకాలం నిల్వ చేసుకునే శక్తిని ఏమంటారు? ఆప్షన్ ఏ స్మృతి, ఆప్షన్ బి జ్ఞప్తి తెచ్చుకునుట, ఆప్షన్ సి ధారణ, ఆప్షన్ డి అభ్యసనం. Your time starts now. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి ధారణ. అభ్యసించిన విషయాలు మెదడులో కొంతకాలం నిల్వ చేసుకునే శక్తిని ధారణ అంటారు, రిట్రైవల్.
రిటెన్షన్ అండి. అభ్యసించిన విషయాల మెదడులో కొంతకాలం నిల్వ ఉంచుకోగలిగే శక్తిని ధారణ లేదా రిటెన్షన్ అంటారు. క్వశ్చన్ నెంబర్ 2, ధారణా శక్తి అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది? ధారణా శక్తి అనేది దేనిపైన ఆధారపడి ఉంటుంది? వ్యక్తి యొక్క వయసు, వ్యక్తి యొక్క లింగము, నాణ్యమైన ఎన్గ్రాములు ఏర్పడటము, వ్యక్తి యొక్క ఆసక్తి. Your time starts now. ధారణా శక్తి దేని మీద ఆధారపడి ఉంటుంది? దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి, నాణ్యమైన ఎన్గ్రాములు. నాణ్యమైన ఎన్గ్రాములు ఏర్పడటం అనేది ధారణా శక్తి పైన ఆధారపడి ఉంటుంది. ధారణా శక్తి అనేది నాణ్యమైన ఎన్గ్రాములు ఏర్పడటం మీద ఆధారపడి ఉంటుంది. ఎంత నాణ్యమైన ఎన్గ్రాములు ఏర్పడితే అంత ధారణా శక్తి ఎక్కువగా ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 3, అర్థవంతమైన అభ్యసన పద్ధతుల్లో కానిది ఏది? అర్థవంతమైనటువంటి అభ్యసన పద్ధతుల్లో కానిది ఏది? విషయాన్ని విశ్లేషించి అవగాహనతో అభ్యసించడము, విషయం పట్ల అభిరుచి ప్రేరణ కలిగి ఉండి నేర్చుకోవడము, ఆప్షన్ సి చదివిన విషయాన్ని వెంటనే మర్చిపోవడము, ఆప్షన్ డి చక్కని అవధానంతో అభ్యసించడం. Your time starts now. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి చదివిన విషయాన్ని వెంటనే మర్చిపోవడం కానిది. అర్థవంతమైనటువంటి అభ్యసన పద్ధతుల్లో కానిది ఏది అని అడుగుతాడండి. కాబట్టి ఇలాంటి క్వశ్చన్ గుర్తుపెట్టుకోవాలి. అర్థవంతమైన అభ్యసన పద్ధతుల్లో కానిది ఏది అని అడిగినప్పుడు ఈ మూడు అర్థవంతమైనటువంటి అభ్యసన పద్ధతులే. విషయాన్ని విశ్లేషణతో అవగాహనతో అభ్యసించడం అర్థవంతమైన పద్ధతి. విషయం పట్ల అభిరుచి ప్రేరణ కలిగి ఉండటం కూడా అర్థవంతమైంది. చదివిన విషయాన్ని వెంటనే మర్చిపోవడం ఇది కాదు. చక్కని అవధానంతో అభ్యసించడం. సో కాబట్టి ఇవి మూడు ఉంటాయి. కానీ దీంట్లో కానిది ఏదంటే చదివిన విషయాన్ని వెంటనే మర్చిపోవడం అనేది అర్థవంతమైనటువంటి అభ్యసన పద్ధతి కాదు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 4, అభ్యసనానికి రాచబాట ఏది? స్మృతి, ధారణ, ప్రేరణ, పరిపక్వత. అభ్యసనానికి రాచబాట ఏది? స్మృతి, ధారణ, ప్రేరణ, పరిపక్వత. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి ప్రేరణ. ప్రేరణ అనేది అభ్యసనానికి రాచబాట లాంటిది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 5, అభ్యసనానికి సంసిద్ధతకు అతి ముఖ్యమైనది ఏది? అభ్యసన సంసిద్ధతకు అతి ముఖ్యమైనది ఏది?
అభ్యసన సంసిద్ధతకు అతి ముఖ్యమైనది ఏది? స్మృతి, ధారణ, పరిపక్వత, ప్రేరణ. స్మృతి, ధారణ, పరిపక్వత, ప్రేరణ. Your time starts now. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి పరిపక్వత. అభ్యసన సంసిద్ధతకు అతి ముఖ్యమైనది పరిపక్వత. పరిపక్వత ఉంటే అభ్యసనం అనేది జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 6, అవసరమైనప్పుడు సంకేతాల రూపంలో భద్రపరిచిన ఎన్గ్రాముల్లోని సమాచారాన్ని తిరిగి అసలు రూపంలోకి తీసుకురావటాన్ని ఏమంటారు? అవసరమైనప్పుడు సంకేతాల రూపంలో భద్రపరిచిన ఎన్గ్రాముల్లో సమాచారాన్ని తిరిగి అసలు రూపంలో తీసుకురావడాన్ని ఏమంటారు? ధారణ, స్మృతి, రిట్రైవల్ జ్ఞప్తి తెచ్చుకోవడము, అభ్యసనము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి రిట్రైవల్ జ్ఞప్తికి తెచ్చుకోవడం. మెదడులో భద్రపరిచినటువంటి ఎన్గ్రాముల్ని తిరిగి మళ్ళీ అసలు రూపంలో జ్ఞప్తికి తెచ్చుకోవడాన్ని రిట్రైవల్ లేదా జ్ఞప్తికి తెచ్చుకుంటారు. క్వశ్చన్ నెంబర్ 7, ధారణా శక్తిని కొలిచే పద్ధతుల్లో కానిది ఏది? పునఃస్మరణ పద్ధతి లేదా పునరుత్పాదక పద్ధతి, గుర్తింపు పద్ధతి, పునరభ్యసన పద్ధతి లేదా పొదుపు పద్ధతి, ఆప్షన్ డి అవగాహన పద్ధతి. Your time starts now. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి అవగాహన పద్ధతి. అంటే ధారణాశక్తిని కొలిచేటటువంటి వాటిలో పద్ధతుల్లో ధారణాశక్తిని కొలిచే పద్ధతుల్లో కానిది ఏది? పునఃస్మరణ పద్ధతి, పునరుత్పాదక పద్ధతి, గుర్తింపు పద్ధతి, పునరభ్యసన పద్ధతి, పొదుపు పద్ధతి, ఆప్షన్ డి అవగాహన పద్ధతి. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి అవగాహన పద్ధతి. సెట్ నెంబర్ 3 చూడండి, థర్డ్ సెట్ అండి. థర్డ్ సెట్లో కూడా కొన్ని బిట్స్ ఉన్నాయి. సో దీంట్లో ఫస్ట్ క్వశ్చన్, పునఃస్మరణని ఎన్ని విధాలుగా మాపనం చేస్తారు? 1, 2, 3, 4. పునఃస్మరణని ఎన్ని విధాలుగా మాపనం చేస్తారు? దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి 2. రెండు విధాలుగా పునఃస్మరణని మాపనం చేస్తారు. క్వశ్చన్ నెంబర్ 2, శాబ్దిక పునఃస్మరణంలో దేనిని మాపనం చేయడానికి ఉపయోగిస్తారు? శాబ్దిక పునఃస్మరణాన్ని దేనిని మాపనం చేయడానికి ఉపయోగిస్తారు? బొమ్మలు, చిత్రాలు, అక్షరాస్యుల ధారణ, నిరక్షరాస్యుల ధారణ.
సమాధానం అక్షరాస్యుల ధారణ. శాబ్దిక పునఃస్మరణం అనేది అక్షరాస్యుల ధారణ కోసం ఉపయోగిస్తారు. అక్కడ చూడండి, కింద ఆప్షన్స్లో మనకి బొమ్మలు, చిత్రాలు, అక్షరాస్యుల ధారణ, నిరక్షరాస్యుల ధారణ అని ఉంది. సో కాబట్టి దీంట్లో మూడు ఆప్షన్స్ ఒక రకంగా ఉన్నాయి. సో దీంట్లో అక్షరాస్యుల ధారణ అనేది శాబ్దిక పునఃస్మరణానికి సంబంధించింది. బొమ్మలు, చిత్రాలు అనేవి అశాబ్దిక పునఃస్మరణ. అంటే అశాబ్దిక పునఃస్మరణ అనేది బొమ్మలు, చిత్రాలు, నిరక్షరాస్యుల కోసం. కానీ ఇక్కడ శాబ్దిక పునఃస్మరణ అనేది అక్షరాస్యుల కోసం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3, అశాబ్దిక పునఃస్మరణ ద్వారా ఎవరి ధారణ మాపనం చేస్తారు? అశాబ్దిక పునఃస్మరణ ద్వారా ఎవరి ధారణ మాపనం చేస్తారు? అక్షరాస్యులు, నిరక్షరాస్యులైన వయోజనులు మరియు చిన్నపిల్లలు, ఆప్షన్ సి నిపుణులు, ఆప్షన్ డి జంతువులు. దీనికి సరైన సమాధానం గుర్తించండి. అశాబ్దిక పునఃస్మరణ ద్వారా ఎవరి ధారణను మాపనం చేస్తారు? అక్షరాస్యులు, వయోజనులు, నిరక్షరాస్యులైన వయోజనులు, ఆప్షన్ బి నిరక్షరాస్యులైన వయోజనులు మరియు చిన్నపిల్లలు, ఆప్షన్ సి నిపుణులు, ఆప్షన్ డి జంతువులు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి వయోజనులు మరియు చిన్నపిల్లలు. అంటే నిరక్షరాస్యులైనటువంటి వయోజనులు, చిన్నపిల్లలు. అశాబ్దిక పునఃస్మరణ ద్వారా ఎవరి ధారణ మాపనం చేస్తారంటే చూడండి, ఆప్షన్ బి నిరక్షరాస్యులైన వయోజనులు మరియు చిన్నపిల్లలు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 4, జంతువుల యొక్క ధారణను మాపనం చేయడానికి ఏ శాస్త్రవేత్త విలంబిత ప్రతిచర్య పరికరాన్ని రూపొందించాడు? జంతువుల యొక్క ధారణ మాపనం చేయడానికి ఏ శాస్త్రవేత్త విలంబిత ప్రతిచర్య పరికరాన్ని రూపొందించాడు? Ebbinghaus, option B Watson, option C Hunter, option D Skinner. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి హంటర్. అతని పేరు మీదే హంటర్ విలంబిత ప్రతిచర్య పరికరం అని గుర్తుపెట్టుకోవాలండి. సో ఇది జంతువుల యొక్క ధారణను మాపనం చేయడానికి, శాస్త్రవేత్త హంటర్ రూపొందించాడు. కాబట్టి దీన్ని హంటర్ విలంబిత ప్రతిచర్య మాపనం అంటారు, మాపన పరికరం అంటారు.
క్వశ్చన్ నెంబర్ 5, పునఃస్మరణ ద్వారా ధారణను మాపనం చేయడానికి సూత్రం ఏది? పునఃస్మరణ ద్వారా ధారణను మాపనం చేయడానికి సూత్రం ఏది? పునఃస్మరించిన అంశాలు ఇంటూ బై అభ్యసించిన మొత్తం అంశాలు. ఆప్షన్ బి అభ్యసించిన మొత్తం అంశాలు బై పునఃస్మరించిన అంశాలు. ఆప్షన్ సి పునఃస్మరించిన అంశాలు బై అభ్యసించిన అంశాలు. ఆప్షన్ డి అభ్యసించిన మొత్తం అంశాలు బై పునఃస్మరించిన అంశాలు ఇంటూ 100. పునఃస్మరణ ద్వారా ధారణ మాపన చేయడానికి ఉపయోగపడే సూత్రము. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి పునఃస్మరించిన అంశాలు బై అభ్యసించిన అంశాలు ఇంటూ 100. ఇది పునఃస్మరణకు సంబంధించినటువంటి పునఃస్మరణ ద్వారా ధారణను మాపనం చేయడానికి ఉపయోగించే సూత్రం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 6, ఒక విద్యార్థి 40 అర్థరహిత పదాలని అభ్యసించాడు. 2 గంటల తర్వాత వాటిని పునఃస్మరించమని చెప్పినప్పుడు 24 పదాలు మాత్రమే చెప్పగలిగాడు. అయినా విద్యార్థి యొక్క ధారణ శాతం ఎంత? 40%, 50%, 60%, 70%. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి 60%. ధారణ శాతానికి సూత్రము పునఃస్మరించిన అంశాలు బై మొత్తం అంశాలు ఇంటూ 100. కాబట్టి దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి 60%. అంటే మొత్తం 40 అంశాలు, 40 అంశాల్లో మొత్తం 40 అర్ధరహిత పదాలు ఉన్నాయి. ఆ 40 అంశాల్లో అతను చెప్పగలిగినవి 24. కాబట్టి 24/40 ఇంటూ 100. క్వశ్చన్ నెంబర్ 7, రాము అనే విద్యార్థి 24 అర్ధరహిత పదాలుండే జాబితాను అభ్యసించాడు. ఒక రోజు తర్వాత వాటిలో 8 పదాలు మాత్రమే పునఃస్మరించాడు. అయినా రాము యొక్క ధారణ శాతం ఎంత? 28%, 32%, 36%, 40%. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి 32%. ధారణ శాతాన్ని ధారణకు సంబంధించి సూత్రము అభ్యసించిన అంశాలు బై మొత్తం అంశాలు ఇంటూ 100. సో కాబట్టి 8/25 ఇంటూ 100.
ఇలాంటి మరిన్ని వీడియో కోసం, మరిన్ని బిట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.